నమస్తే, teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. లైక్ లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు షేర్ చేయడం వల్ల మా ఛానల్ అందరికీ రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం, తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకానికి నాంది పలికింది. మహిళలకు గుడ్ న్యూస్ చెప్పబోతూ ఉంది. సంవత్సరానికి పదిహేను రూ పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలతో మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టబోతూ ఉంది. దీని పేరే గృహిణి. ఈ గృహిణి పథకం యొక్క ప్రత్యేకతలు ఏంటో మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. ఈ వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. గృహిణి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు ఉచితంగా పదిహేను వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందించబోతూ ఉంది. దీనికి కావాల్సిన అర్హతలు, బెనిఫిట్స్ ఏంటో ఒకసారి మీకు వీడియోని మీరు చివరి వరకు ఫాలో కండి, మీకు అర్థమవుతుంది. కాపు మహిళలకు గుడ్ న్యూస్. గృహిణి పథకం ద్వారా పదిహేను రూపాయలు వన్ వన్ టైం బెనిఫిట్ స్కీమ్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం త్వరలో పరిచయం చేయబోతూ ఉంది. కాపు ఉమెన్ ఫ్రీ స్కీమ్స్ కింద రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఒక కొత్త సంక్షేమ పథకాన్ని ప్రభుత్వం ప్రతిపాదించింది. గృహిణి పథకం ద్వారా కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళలు మహిళలకు ఒక్కసారిగా పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించే ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపే అవకాశాలున్నాయి. ఈ పథకం దిశగా ఈ పథకం దిశగా కాపు సంక్షేమ కార్పొరేషన్ మంత్రుల సూచనల మేరకు ప్రభుత్వం స్థాయిలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలు త్వరలో ఒక కొలిక్కి వచ్చి ఈ పథకాన్ని రూపుదిద్దుకునే అవకాశం ఉంది. ఇది one time one time financial support scheme. ఇది ఈ స్కీమ్ యొక్క ప్రత్యేకతలు చూసినట్లయితే ఈ పథకం పేరు గృహిణి పథకము. పథకం లక్ష్యం కాపు మహిళలకు ఆర్థిక చేయూత. దీనికి లబ్ధిదారులు కాపు, బలిజ, ఒంటరి తెలగ మహిళలు. వయస్సు అర్హత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి. సాయ దీనికి సాయం రకం అంటే మనకి ఏ రకమైన బెనిఫిట్ మనం పొందగలుగుతామంటే సంవత్సరానికి వన్ టైం ఫైనాన్షియల్ బెనిఫిట్ తీసుకోగలుగుతాం. సహాయం మొత్తం ఒక్కసారిగా పదిహేను రూపాయలు మహిళల అకౌంట్లో జమ చేయబడుతుంది. మొత్తం వ్యయం సుమారు నాలుగు వందల కోట్ల మంది వరకు ఉండవచ్చు అని అంచనా. అమలు చేయు సంస్థ kapucarporetion సంస్థ. ప్రస్తుత పరిస్థితి ఇది ప్రతిపాదన దశలో అధికారిక ప్రకటన కొరకు సిద్ధంగా ఉంది. kapucarporetion చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు తాజా ప్రకటనల ప్రకారం kapucarporetion న్యూ అప్డేట్ గా గృహిణి పథకాన్ని రూపొందించబడింది. కాపు మహిళలు ఆర్థికంగా స్వావలంబన సాధించేందుకు ఇది ఒక కీలకమైన మద్దతుగా నిలవబోతుంది. ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన బడ్జెట్ లెక్కల్లో సుమారు నాలుగు వందల కోట్లను అంచనా వేసింది. ఇది త్వరలోనే అమల్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ఉమెన్ ఎంపవర్మెంట్ స్కీమ్ కింద ఒక ఒక ప్రత్యేక స్థానాన్ని రూపొందించ రూపొందించనుంది. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం ద్వారా ప్రతి ఎలిజిబుల్ మహిళలు పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయల చొప్పున ఐదేళ్ల పాటు ఆర్థిక సాయం అందించారు. అయితే ఇప్పుడు ఈ పథకానికి గృహిణి పథకం అని పేరు మార్చడం జరిగింది. వన్ టైం బెనిఫిట్ అండగా ఇది మరింత విస్తృత స్థాయిలో ప్రయోజనం చేకూర్చనుంది. ఈ పథకం ద్వారా మహిళలు స్వయం ఉపాధి అవకాశాలు మిళితం చేసుకునే అవకాశం ఉంది. ఈ గృహిణి పథకంకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఈ విధంగా ఉంది. కాపు, బలిజ, ఒంటరి తెగ కులాల మహిళలు వయసు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వం నుండి ఇంతకుముందు ఎలాంటి సహాయం పొందిన వారు కాకుండా ఉండాలి. అలానే వైట్ రేషన్ కార్డు ప్రాధాన్యతను పొందే అవకా ప్రాధాన్యతను కలిగి ఉండాలి. ఈ సమాచారం ప్రస్తుతం చర్చ దశలో ఉంది. అధికారిక నోటికే నోటిఫికేషన్ విడుదలయ్యేందుకు ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. A P Gruhini scheme two thousand twenty five eligibility and benefits. గృహిణి పథకం అంటే అసలు ఏంటో మనం ఒకసారి చూసినట్లయితే, గృహిణి పథకం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన కొత్త సంక్షేమ పథకం. ఇందులో కాపు సామాజిక వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మహిళలకు ఒక్కసారిగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించబడుతుంది. ఈ పథకానికి కింద కాపు, బలిజ, ఒంటరి తెలగ కులాలకు చెందిన మహిళలు వయసు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నవారు అర్హులు. వారికి వైట్ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. గృహిణి ప్రధానికి పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా మీకు తెలియజేయబోతా ఉన్నాను. ప్రస్తుతం ఈ పథకం ప్రతిపాదన దశలో ఉంది. అధికారిక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన పత్రాలు, అర్హతలు వివరాలు వెల్లడించబడతాయి. ఈ పథకం ద్వారా ఎంత మొత్తం అందుతుంది అంటే, గృహిణి పథకం కింద మహిళకు ఒక్కసారిగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. ఇది వన్ టైం బెనిఫిట్ స్కీమ్ కింద పేర్కొనబడింది. ఇది వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం కన్నా భిన్నంగా ఉండబోతుంది. వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం కింద ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఐదేళ్ల పాటు సాయం అందించారు. అయితే గృహిణి పథకం కింద ఒక్కసారిగా మాత్రమే పదిహేను వేలు బెనిఫిట్ ఇవ్వనున్నారు. ఇది వన్ టైం స్కీమ్ గా రూపొందించబడింది.
గృహిణి పథకం అవ కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాదు, మహిళలకు ఆత్మవిశ్వాసాన్ని, సామాజిక గౌరవాన్ని కలిగించే ఒక గొప్ప అవకాశం. ఇది కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళలకు జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ఎంతో దోహదపడుతుంది. త్వరలో అధికారిక ప్రకటన వెలువడితే అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ వంటి పూర్తి వివరాలు మీకు అందజేసే అందచేయడానికి మరో వీడియో నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాపు మహిళలు గృహిణి పథకం కింద ఈ స్కీమ్ను ఉపయోగించుకొని జీవిత స్వావలంబన పొందడానికి ఇది మంచి అవకాశంగా ఉంటుంది. ఈ స్కీముని త్వరలో ప్రారంభించడానికి ప్రస్తుతం చర్చల దశలో కొనసాగుతూ ఉంది. చర్చల అనంతరం ఈ స్కీముని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఆ స్కీము ప్రకటించిన వెంటనే మీకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హత పత్రాలు ఏంటి అన్నీ కూడా మరో వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త కొత్త విషయాలు వీడియో రూపంలో మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. మా వీడియోలు మీకు నచ్చితే ఛానల్ మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తూ ఉండండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel, Lakshman Ekambaram.